హాయ్ అండి, నేను మా పాప వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. మా పాప వాళ్ళు గూడూరులో నెలటూరులో ఉంటారు. అయితే ఇక్కడ జమ్మి చెట్టు ఉంటుంది మా పాప వాళ్ళ ఇంట్లో. కులదైవంగా ప్రతి పని అక్కడ చేయకుండా ఎక్కడ చేయరండి. నేను కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, అందుకని తానం చేసి కర్పూరం వెలిగించుకుంటున్నాను. ఈ చెట్టు వాళ్ళ ఇంటికి అడ్డం వచ్చినా కూడా తీయరండి. కొంచెం అడ్డం వచ్చినవి మాత్రమే కట్ చేసేసి అది అలాగా చెట్టుని పైదాకా అలా ఉంచుతారు. అలాగే పెద్ద చెట్టు అండి, అదిగో వృక్షంలాగా అయిపోయింది, డాబా మీదకి వెళ్ళిపోయి చెట్టు. ఈ చెట్టుకి ప్రతిరోజు పూజ చేసుకుంటారండి మా పాప వాళ్ళు. పూజ చేసుకుంటూ ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు పుట్టినా కానీ మనం గుళ్ళు దగ్గరికి అక్కడికి వెళ్ళి మొక్కులు తీర్చుకుంటాం కదా, కానీ వీళ్ళు వెళ్ళరండి. పిల్లలకి పుట్టెంటికలు కూడా ఇక్కడే తీయాలి. ఏది వాళ్ళు అనుకున్నా సరే చాలా మంచిగా జరిగిద్ది. పాలమునీశ్వర అంటారంట, మునీశ్వరుడు అని అంటారు జమ్మి చెట్టుని. జమ్మి చెట్టు అనరండి, పా బాలమునేశ్వరుడు, బాలమునేశ్వరుడు, పాలమునేశ్వరుడు అని అనుకుంటున్నారు వీళ్ళు. అలాగా పిలుస్తూ ఉన్నారు. ప్రతిదీ ప్రతిదీ ప్రతిరోజు దీపం పెట్టాల్సిందేను. ఒక్కరోజు కూడా వాళ్ళు దీపం పెట్టకుండా ఉండరండి. ఇక్కడ దీపం పెట్టి కడ్డీలు వెలిగించి నైవేద్యాలు పెడుతుంటారు ప్రతిరోజు. జమ్మి చెట్టు విలువ మనందరికీ తెలిసిందే. జమ్మి చెట్టు అంటే చాలా మంచి విషయం ఉంది. వెనకటి రోజుల్లో కూడా దసరాకి వాటికి పూజలు కూడా చేస్తారండి. అయితే మనకి దసరాకు ఒక్కసారి వెనకటి రోజుల్లో చేసేవాళ్ళు, వీళ్ళు మాత్రం ప్రతిరోజు నిత్యం పూజ చేస్తూ ఉంటారండి. వీళ్ళు ఈ ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ చెట్టుని రెండు మూడు సార్లు పీకేయటం జరిగిందంట. కానీ మళ్ళీ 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 అక్కడే మొలిచాడంట ఆ చెట్టు. అందుకని ఇంకా మునేశ్వర తాత అని వాళ్ళు పిలుచుకుంటారు కాబట్టి మా బా పాలు మునేశ్వరుడు ఇక్కడే వెలుస్తున్నాడని ఇంక వాళ్ళు అలాగే ఉంచుకుని చేయటం జరిగింది. కానీ వాళ్ళకంతా నమస్కారం పెట్టుకుని వెళ్తే మా అమ్మాయి వాళ్ళకంతా మంచి జరిగిద్దండి. మేము కూడా పాప దగ్గరకు వచ్చినప్పుడల్లా నమస్కారం చేసుకుంటూ ఉంటాం. ఇంట్లో ఎవరు పుట్టినా, ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడు పుట్టినా మునీశ్వర అని పిలవందే పేరు నామకరణం చేయరండి వీళ్ళు. ఎందుకంటే ముందు ఆయన పేరు పెట్టిన తర్వాతే ఏదైనా చేస్తారనమాట. ఇప్పుడు ఏ ఏరే పేరు పెట్టుకున్నా సరే ముని అనేది కలవాలండి. మేఘన అని ఉంది మా మనవరాల పేరు, ముని మేఘన. పవిత్ర అని పెట్టారండి, ముని పవిత్ర. మురళి అని పెట్టారండి, ముని మురళి. అలాగా పెట్టుకుంటారండి పేర్లు. అంతేగాని ఆయన లేకుండా పేరు కూడా వాళ్ళు పిలుచుకోరండి. చాలా మంచి విషయం, చాలా శక్తివంతమైన రూపం. ప్రకృతి అంటేనే శక్తివంతం అండి. ప్రకృతి గురించి మనకు తెలియంది కాదు. ప్రకృతిలో ఒక రూపమే ఈ ఈ తాత అని పిలుచుకుంటున్నారు వాళ్ళు. తాత బాల పాలమునీశ్వర అని పిలుచుకుంటున్నారు. అసలు ప్రకృతి అంటేనే శక్తికరమైందండి. ఆ శక్తికరంలో ఇలా నిలబెడతాన్ని ఆ శక్తిని చాలా మంచి జరుగుతుంది. మా పాప వాళ్ళకైతే చాలా బాగుంటారు వాళ్ళు. ఆరోగ్యంలో కావచ్చు, అన్నిటిలో ఏది ఎక్కడికి వెళ్తున్నా నమస్కారం చేసుకుని వెళ్ళిపోతే వాళ్ళకి మంచి జరుగుతూ ఉంటుందండి. అందరూ తాతని. మీరు కూడా తాత అనుకుంటారు వాళ్ళు, మునేశ్వర తాత అని పిలుస్తారు పిల్లలు అయితే. మీరు కూడా నమస్కారం చేసుకుని మంచి జరగాలని కోరుకుంటున్నానండి.